Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
ఇసుక ట్రాక్టర్ పట్టుకున్న పోలీస్ కానిస్టేబుల్ తో సహా చెరువులో తోసేసిన డ్రైవర్. ముస్తాబాద్ మండలం నామాపూర్ వద్ద అర్ధరాత్రి ఇసుక రవాణా చేస్తున్న నాలుగు ట్రాక్టర్లను పట్టుకున్న పోలీసులు. ఒక్కో ట్రాక్టర్పై ఒక్కో కానిస్టేబుల్ కూర్చొని స్టేషన్కి తీసుకుని వెళ్తున్న పోలీసులు. ఒక ట్రాక్టర్పై డ్రైవర్తో పాటు కూర్చున్న సత్యనారాయణ అనే కానిస్టేబుల్ డ్రైవర్కి సత్యనారాయణకి మార్గ మధ్యలో వాగ్వాదం జరిగింది. దీంతో ట్రాక్టర్ డ్రైవర్ కోపంతో కానిస్టేబుల్తో సహా ట్రాక్టర్ను చెరువులోకి తోసేసి పక్కకు దూకిన డ్రైవర్. ఈ ఘటనలో డ్రైవర్ సురక్షితంగా బయటపడ్డగా కానిస్టేబుల్ సత్యనారాయణకు మాత్రం తీవ్ర గాయాలయ్యాయి.
ఏం చెరువు ఇది?
మేలేచూరు.
మేళ్ళ చెరువు.
ఏం జరిగింది? ఎట్లా జరిగింది? మీకు ఏమైంది?
దా, ఇటు నిల్చో.
దా, రా, నిల్చో, ఉండు మళ్ళా. ఆగే.
ఈరోజు పొద్దున నాగపూర్ గ్రామంలో మేలేచెరువు కట్ట దగ్గర చెర్ల బండి కనబడ్డది పొద్దున. అయితే ఈ రోజు పొద్దున కనబడుతుంటే నాకు సమాచారం ఇచ్చారు. ఆ సమాచారం ప్రకారం మేము వచ్చి చూసేవారికి ఇక్కడ ట్రాక్టర్ లోపల ఉంది. కాకపోతే ఏమైంది ఏమన్నది పూర్తిగా మాకు వివరాలు ఏం తెలియదు, పోలీసులకు తెలిసి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ట్రాక్టర్ కనబడుతుంది. బయటకు వచ్చి చూసేవారికి అన్ని రక్తాలు అయితే కనబడుతుంది. మరి ఎవరికి గాయాలైనా ఏందన్నది కూడా మాకు పూర్తి సమాచారం లేదు. పొద్దున్నే అందరు వచ్చి విలేజ్ వాళ్ళు వచ్చి చూసినారు, చూసిపోయినారు, మేము కూడా వచ్చి చూసినాం.
అంటే ఏం ట్రాక్టర్ అంటే దాంట్లో ఏమైనా మట్టి ట్రాక్టర్ అనుకుంటున్నా, ఏం అనుకుంటున్నా?
మేము ఇసుక ట్రాక్టర్ అనుకుంటున్నాం. ఇసుక ట్రాక్టర్ అయి కావచ్చు. ఆ కట్ట మీదకే వస్తుంది కాబట్టి రాత్రి రాత్రి బాగా ఇసుక ట్రాక్టర్ నడుస్తుంది. ఇసుక ట్రాక్టర్ ఉంటే పోలీసు వాళ్ళు ఇట్లా మరి ఎప్పుడవతే లోపల ఏమైంది?
అంటే మాకు తెలిసిన సమాచారం కానిస్టేబుల్ గిట్ట దెబ్బ తగిలింది, మీకు ఊర్లో గిట్ట ఏమన్నా తెలుసా?
మాకు తెలిసిన సమాచారం ప్రకారం దాని మీద కానిస్టేబుల్ ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఆ గాయాలైంది ఎవరికి అన్నది మాత్రం పూర్తి వివరాలు మాకు తెలియదు.